హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేసి మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఈరోజు వీడియో ఏంటా అని చూస్తున్నారా? నన్ను కామెంట్ సెక్షన్లో ఒక సిస్టర్ అడిగారండి, long frock umbrella frock cut చేసినప్పుడు లాంగ్ బాగానే వస్తుంది అక్క, అది కుట్టిన తర్వాత అప్ అండ్ డౌన్స్ చూసారా, ఈ విధంగా అప్ అండ్ డౌన్స్ వస్తుంది, దాన్ని మళ్ళీ మనం లెవెల్గా కట్ చేసుకుంటే ఫ్రాక్ మన ఫుల్ ఫ్లోర్ లెంత్ వచ్చింది, షార్ట్ అయిపోతుంది అక్క, దానికి ఏం చేయాలని అడిగారు కదా. దానికి నా సిస్టర్ కోసం ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. మనం ఫస్ట్ అంబ్రెల్లా కట్ చేసుకున్నప్పుడే మనకి ఉన్న మెజర్మెంట్ కన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు మీకు తెలుస్తుందా, కనిపిస్తుందా వీడియోలో, ఇది మనకి ఈ సెంటర్ వచ్చింది కరెక్ట్ మెజర్మెంట్ అండి, ఇది కరెక్ట్గా ఉంది చూసారా. ఇవేమో ఈ ఎడ్జెస్ చూసారా ఎలా సాగినాయో. ఇది అంబ్రెల్లా కటింగ్ మనకి కుట్టిన తర్వాత క్లాత్ అయితే సాగుతుందండి, అందుకని చెప్పి మనకి ఎక్స్ట్రా పెరిగిపోతుంది క్లాత్. అది మనం సరిగ్గా కట్ చేసుకోకపోతే ఫ్రాక్ కూడా షార్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి మనం కట్ చేసుకున్నప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనం ఈ ఎడ్జెస్ కట్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా లెవెల్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను, వీడియో ఎవరో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఇక నేనైతే దీనికి కట్టెన్ దాన్ని తగిలించండి. మనం హ్యాంగింగ్కి తగిలించినా కూడా సమానంగా రాదు, ఎగుడు దిగుడు ఉంటుంది. అందుకని చెప్పి నేను జస్ట్ నార్మల్గా కట్టెను ఉంటుంది కదా, దానికి తగిలించాను ఫ్రాక్. తగిలిస్తే చూసారు ఎలా వచ్చిందో, మనకి మెజర్మెంట్ కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఇదండి. సరే మీకు కనిపిస్తుందా, ఇది పైకి చూసారా, ఈ మెజర్మెంట్ ప్రకారం మనకి ఇదంతా లెవెల్ చేసుకోవాలి ఫ్రాక్, అప్పుడే మీకు కరెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఖర్చులు వేస్తాం కదా, చూసారా దీనికి దీనికి ఎంత వేరియేషన్ ఉందో చూసారండి, మీకు కనిపిస్తుందా వీడియోలో? చూసారా ఎంత వేరియేషన్ వచ్చిందో కదా. ఇప్పుడు మనం ఇలా తగిలించుకున్న తర్వాత ఇది కరెక్ట్ మనకి మెజర్మెంట్ అండి. ఇది మనం సైడ్లో జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ చేసిన దగ్గర ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇది దీని ప్రకారం మనం ఇదంతా కూడా లెవెల్ చేసుకోవాలి. మనకి కింద వేసుకున్నా సరే ఒక్కొక్కసారి సమానంగా రాదండి. మనం ఇలా హ్యాంగ్ చేసుకుని కట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా అవుట్పుట్ అనేది వస్తుంది. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత జిగ్జాగ్ చేయించుకుంటే మీకు ఎగుడు దిగుడు లేకుండా అంతా ఈవెన్గా ఉంటుంది కింద అంతా. చూసారా, దీని ప్రకారం నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇది మనం కట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ మనం సైడ్ జాయింట్ కుట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మనం ఒక 2 ఇంచెస్ అలా కట్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న దగ్గర మళ్ళీ చుట్టూ కూడా అంత అవసరం ఉండదండి. మనకి సెంటర్కి ఇక్కడికి వచ్చేసరికి కూడా మళ్ళీ మనం తగ్గించేయాలి ఈ వెడల్పు అన్నది. మనం కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి, ఎక్కడైనా ఎక్స్ట్రా అనిపిస్తే ఆ ఎక్స్ట్రా ఉన్న దగ్గర కట్ చేసుకోండి, కరెక్ట్గా మనకు సరిపోతుంది, ఈవెన్గా వచ్చేస్తుంది సమానంగా. లేకపోతే ఏంటంటే బాగా ఎక్కువ ఎక్స్ట్రా వచ్చేసిన సరే ఎడ్జెస్ బాగోవండి, జిగ్జాగ్ చేయించుకున్నా సరే ఎగుడు దిగుడుగా ఉండిపోయి మీకు అవుట్పుట్ అనేది నీట్గా రాదు.
ఒక్కొక్క క్లాత్ అయితే కింద వేసి కట్ చేసుకోవచ్చండి. ఈ జిమ్మిచ్చు క్లాత్ అనేది మామూలుగానే నార్మల్గానే బాగా జారిపోతుంది కదా క్లాత్, అందుకని చెప్పి ఈ విధంగా తగిలించి కట్ చేస్తున్నాను. ఇలా తగిలించి కట్ చేసుకున్నా సరే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అవుట్పుట్ అన్నది. చూసారా, ఇక్కడ కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఉంది, అందుకే కొంచెం తీస్తున్నాను. ఇంకాని మనకే అర్థమైపోతుందండి, ఇది మనం కట్ చేసుకున్నప్పుడు చూస్తున్నప్పుడే అర్థమైపోతుంది ఇక్కడ సరిపోతుందా ఎక్స్ట్రా వచ్చిందన్న మనం చూస్తే అర్థమవుతుంది కదా. ఇంకా ఎక్స్ట్రా ఉన్న దగ్గర కూడా మళ్ళీ ఇంకొక చిన్న పీస్ తీసేసుకుంటే సరిపోతుంది కరెక్ట్ గాని. చూసారా, ఇదిగోండి సమానంగా వచ్చింది చూసారండి, అబ్జర్వ్ చేశారా? ఇదే విధంగా మొత్తం మనం చుట్టూ కట్ చేసుకుందామండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఏ పార్ట్ కాబట్టి కట్ చేసుకోవాలి. మనం ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రాక్ని మళ్ళీ అటు నుంచి ఇటువైపు తిప్పుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా ఈ సెంటర్ దాంతో సమానంగా వచ్చింది హైట్. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, తీసేద్దాం. కింద వేసుకుని కట్ చేసుకున్నా సరే అస్సలు కుదరదండి. ఇదైతే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అలానే హ్యాంగర్కి అయితే తగిలించద్దండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. బాడీ పార్ట్ దగ్గర నుంచి ఒకే ఇదిలో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ సెంటర్ పార్ట్ బట్టి ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలండి. మీకు కరెక్ట్ మెజర్మెంట్ సైడ్ జాయింట్కి సైడ్ కరెక్ట్గా మెజర్మెంట్ అండి, అది దాని ప్రకారం అయితే కట్ చేసేసుకోవాలి. మనం చూసారా, సెంటర్ ఎక్కువ తీస్తున్నాను నేను, మళ్ళీ చివరికి వచ్చేసరికి మళ్ళీ కొంచెం సైజ్ తగ్గించుకుంటూ రావాలి. మీకు 2 ఇంచెస్ కదా అన్నారు కదా అని చెప్పి మొత్తం అంతా ఏక 2 ఇంచెస్ కట్ చేసుకుంటే మళ్ళీ ఎడ్జెస్ పైకి వెళ్ళిపోతే ఫ్రాక్ అనేది పొట్టు అయిపోతుందండి. మనకి <clears throat> ఈ పీస్ చూస్తే అర్థం అవుతుంది చూసారా, నేను సెంటర్ వచ్చేసరికి ఎక్కువ వెడల్పు అయితే తీసానండి. ఈ కార్నర్ వచ్చేసరికి ఇదిగో చూసారా తగ్గు తీసుకోవాలి సన్నగాని, మీకు అప్పుడే కరెక్ట్గా ఈవెన్గా సమానంగా వస్తుంది. చూసారా, ఇదిగో ఎడ్జెస్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి కరెక్ట్గా ఈవెన్గా వచ్చింది చూసారా, అంతా సమానంగా. ఇదే విధంగా మనకి ఇప్పుడు ఇదే కంటిన్యూ చేసేసుకోకూడదు. ఇప్పుడు మన ఫ్రాక్ని ఈ విధంగా తీసేసి మళ్ళీ బ్యాక్ పార్ట్కి మళ్ళీ అదే విధంగా పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కరెక్ట్గా బాడీ దగ్గర ఈ కరెక్ట్గా ఈ బాడీ అంతా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఇది ఉండాలి. చూసారా, ఇదిగోండి ఎంత ఎక్స్ట్రా ఉందో చూసారా, ఈ క్లాత్ బాగా సాగిపోయిందండి. కొన్ని కొన్ని క్లాత్స్కి అయితే అవసరం ఉండదు ఇది చేసుకునే అవసరం. ఈ జిమ్మిచ్చు క్లాత్ కదా, ఇది బాగా క్లాత్ సాగిందండి అసలు.
ఇక్కడికి వచ్చేసరికి ఇది బాగా ఎక్కువ తీయాలి. ఇది చాలా ఎక్కువ ఉంది చూసారా ఎక్స్ట్రాగా క్లాత్. ఫస్ట్ తక్కువ కట్ చేసుకోండి. ఫస్టే ఎక్కువ కట్ చేసుకుంటే మొత్తానికి షార్ట్ వచ్చేస్తుంది. మీరు కట్ చేసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి అర్థమవుతుంది, అంచనా తెలుస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి. సరిగ్గా కట్ చేసుకోకపోతే అది మీరు ఫుల్ ఫ్లోర్ లెంత్ కుట్టుకున్న ఫ్రాక్ కూడా మీకు షార్ట్ 3/4 ఫ్రాక్ అయిపోతుందండి. అంతలా చూసుకోండి, ఎక్కువ వెళ్ళిపోతుంది కటింగ్. ఇప్పుడు చూసారా ఇందాకడికి ఇప్పుడు ఇది ఇంకా పొడవని చూడండి. ఇది దీని ఇంకా కొంచెం చిన్న పీస్ తీద్దాం. ఓన్లీ జస్ట్ అక్కడ తీస్తే సరిపోతుంది. మనకి ఇలా తగిలించుకుంటే ఎక్కువ ఉన్న దగ్గర కొంచెం ఇంకొక ముక్క కట్ చేసుకోవచ్చు. అదే మనం కింద వేసుకుంటే మనకు ఆ అంచనా తెలియదండి. చూసారా కరెక్ట్గా సరిపోయింది ఇప్పుడు పొడవు అయితే నాకు. ఇప్పుడు అంతా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక అంతా ఈవెన్గా ఉంటుందండి. అంతా సమానంగా సెంటర్ కుట్టుతో పాటు సమానంగా ఉంటుంది. ఎడ్జెస్ అన్నవి ఎక్స్ట్రా ఉండకుండా సమానంగా ఉంటాయి. మీరు ఇది ఇలా కట్ చేసుకోకుండా జిగ్జాగ్ చేసేస్తే అస్సలు బాగోదండి లుక్ అయితే. ఈ మిస్టేక్ ఆల్రెడీ నేను కూడా స్టార్టింగ్లో చేశానండి. స్టార్టింగ్లో ఇదే మిస్టేక్ చేస్తే మా పాప ఫ్రాక్ అలాగే హైలో ఫ్రాక్లో అయిపోయింది. సెంటర్ ఏమో పైకి వెళ్ళిపోయింది, అటు ఇటు ఎడ్జెస్ అన్నవి కిందకు వచ్చేసాయి. అప్పుడు నాకు ఒక బొటిక్లో అడిగితే వాళ్ళు చెప్పారు, ఇలా ఇలా చేసుకోవాలి, ఇలా ఇలా తగిలించుకుని కట్ చేసుకోవాలి అని వాళ్ళు చెప్పారండి సలహా. నేను అప్పటి నుంచి అయితే అదే ఫాలో అయిపోతున్నాను. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, బాగా యూజ్ అవుతుంది. అంబ్రెల్లా ఫ్రాక్లకండి ఇదైతే ఈ ట్రిక్ అయితే అంబ్రెల్లా ఫ్రాక్కే, నార్మల్ ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే అవసరం ఉండదు. అయితే మనం ముందే ఆల్రెడీ సమానంగానే ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, దానికి అవసరం ఉండదు. ఓన్లీ అంబ్రెల్లా ఫ్రాక్కే యూజ్ అవుతుంది ఈ టిప్. చూసారా, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం అంతా సమానంగా వచ్చేసింది. చూసారా, ఇది మనకి జిగ్జాగ్ చేసేసరికి కరెక్ట్గా మనకి అవుట్పుట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, సమానంగా వచ్చేసింది కదా అవుట్పుట్ మనకి. ఇది జిగ్జాగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం అనుకున్న మెజర్మెంట్ కరెక్ట్గా జిగ్జాగ్ చేస్తే కరెక్ట్గా ఫ్రాక్ ఉంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thanks for watching, bye. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks for watching, bye.